నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. నేను ఆంధ్ర రాష్ట్ర తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక మరియు వెలమ సంఘంలో మెయిన్ పాత్ర పోషిస్తున్నాను స్టేట్ పరంగా. ఈవేళ రాజమండ్రిలో చాలా గొప్ప వ్యక్తులు విగ్రహ ఆవిష్కరణ జరిగింది. దాది ఇక్కడ కాకినాడ మన రాజమండ్రి శాసనసభ్యులు వాసు గారి ఆధ్వర్యంలో, అలాగే Adireddy apparao గారి ఆధ్వర్యంలో, ఇక్కడ మా వెలమ సంఘం ఆధ్వర్యంలో తాండ్ర పాపారాయుడు గారు, అలాగే కింజరపు ఎర్రన్నాయుడు గారి విగ్రహాలు ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళిద్దరి కోసం చెప్పాలంటే బొబ్బులి యుద్ధంలో త్యాగం చేసిన మా తాండ్ర పాపారాయుడు గారు మా వెలమ బిడ్డ కాబట్టి మేమందరం కూడా రాష్ట్రమే కాకుండా ఈ దేశవ్యాప్తంగా కూడా మా వెలమలందరూ కూడా తాండ్ర పాపారాయుడిని అలాగే రేచర్ల బ్రహ్మనాయుడిని కూడా మేము ఆరాధ్య దైవంగా కొలుచుకుంటాం మా వెలమ సంఘ మా వెలమలందరం కూడా. అదేవిధంగా ఒక కాకినాడ జిల్లాలో సామర్లకోటలో పెట్టడం జరిగింది తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం, అలాగే నడగుతూరులో పెట్టడం జరిగింది, రీసెంట్లీగా తునిలో కూడా పెట్టడం జరిగింది, ఆ తర్వాత ఇక్కడ రాజమండ్రిలో పెట్టడం జరిగింది. అంటే మా కాన్సెప్ట్ మా వెలమ సంఘ మా వెలమ కులస్తులు ఎక్కడెక్కడ ఉన్నారో రాష్ట్రంలో అక్కడ అందరూ కూడా ఈ తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం పెట్టాలని కూడా మేమందరం కూడా తలంపు చేశాం. అలాగే ఎర్రన్నాయుడు గారి విగ్రహం పెట్టడానికి కారణాలు కూడా ఆయన కూడా మా వెలమల ముద్దుబిడ్డ. ఎక్కడో శ్రీకాకుళంలో పుట్టి ఈవేళ ఆంధ్ర మన దేశానికే వెన్ని వెన్ని తెచ్చిన మా కులస్తులు మన కింజరపు ఎర్రన్నాయుడు గారు. అందుకనే ఆయన్ని కూడా మా వెలమలందరూ కూడా ఆరాధ్య దైవంగా ఆయన్ని ప్రిన్సిపల్స్ పాటిస్తూ ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన ప్రిన్సిపల్స్ పాటిస్తూ ఆయన గౌరవించుకుంటూ ఈవేళ ఈవేళ మన వెలమలకి పెద్దపీట వేశారంటే దానికి తెలుగుదేశంలో దానికి కింజరపు ఎర్రన్నాయుడు గారు అని చెప్పుకోవాలి మేమందరం కూడా. అదే అదే బాటలో ఈవేళ ఇక్కడ రాజమండ్రిలో Adireddy apparao గారి ఫ్యామిలీ ఈవేళ పాగా వేసింది అంటే ఇక్కడ మా వెలమ సోదరులను బట్టి, ఇక్కడ అలాగే వెలమలు ఒక్కలే కాకుండా బీసీ సోదరులు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అందుకని ఈవేళ ఒక బ్రాండ్గా Adireddy apparao గారి ఫ్యామిలీ ఒక రాజకీయ బ్రాండ్గా అయ్యిందంటే కారణం అక్కడ కింజరపు ఎర్రన్నాయుడు గారి బ్లడ్ కలిసింది, రాజా మన Adireddy apparao గారి బ్లడ్ కలిసి ఈవేళ మన రాజమండ్రిని ఒక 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 ఏళ్తున్నారంటే కారణం మా వెలమ ముద్దు బిడ్డ అని చెప్పి చెప్పుకోవాలి. అందుకని ఇవాళ ఇప్పుడు వాయిస్లో మన Adireddy apparao గారు అన్నగారు కొన్ని విషయాలు చెప్పారు పొలిటికల్గా. అయితే ఆ పొలిటికల్ లీడర్లు కూడా బీసీలే కాబట్టి నేను ఇద్దరికీ సమానంగా వాళ్ళని కూడా చెప్తున్నా. వాళ్ళకి కూడా పదవులు ఉందని చెప్పి మీరు పార్టీలతో మీ పార్టీలు పార్టీలు చూసుకోవాలి. పదవి ఓడిపోయిన తర్వాత మన ప్రజలకి మన ప్రజలకి వాళ్ళన్నా సాయం చేస్తున్నారు అంటే మన తరపున మనకి సాయం, మనకి పోటీ చేసినప్పుడు చేసినా, అలాగే వాళ్ళు వెళితే వాళ్ళ ఇంటి గుమ్మం తొక్కితే ఇవాళ వాళ్ళు కూడా సాయం చేస్తున్నారని ఒక కృతజ్ఞత భావం మీరు తెచ్చుకోవాలి తప్ప మనం బీసీలందరూ కూడా ఐక్యతగా లేకపోతే ఇవాళ అగ్రకులాలన్నీ కూడా తొక్కి నార తీసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం రాజ్యాధికారం కోసం ప్రయత్నిస్తాం. మెయిన్ బీసీ సంఘాలన్నీ కూడా రాజ్యాధికారం ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక సీఎం అవ్వాలి, ఒక బీసీ వ్యక్తి అని ప్రయత్నం మేమందరం చేస్తున్న భాగంలో మీ పార్టీల్లో మీరు తిట్టుకోండి పార్టీ పరంగా, కానీ కులపరంగా బీసీ పరంగా వచ్చినప్పుడు అందరం ఈ నెగ్గిన వాళ్ళతో సపోర్ట్ చేసి వాళ్ళకి మీ దగ్గర ఎవరికి పనులు అవ్వకపోతే వాళ్ళకి పంపించి చేయించుకొని మంచితనం తెచ్చుకుంటే రేపు మిమ్మల్ని కూడా వాళ్ళు మళ్ళీ గౌరవించి మళ్ళీ మిమ్మల్ని నెగ్గించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అది మానేసి ఎవరు అధినాయకుడిని దృష్టిలో పెట్టుకొని మీరు ఇక్కడున్న లోకల్లో ఉన్న బీసీలు బీసీలు కొట్టుకుంటే అధికారం పక్క వాళ్ళకి వెళ్ళిపోద్ది. అది కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించుకొని, అంటే ఇటు భరత్ గారి ఫ్రెండ్, భరత్ గారు వాళ్ళ ఫాదరు మేమందరం కూడా బీసీ సంఘాల్లో తిరిగాం కాబట్టి భరత్ గారికి కూడా ఈ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే మీరందరూ యంగ్, మీరు మీరు తిట్టుకుంటే కా తిట్టుకుంటే ఏమవ్వదు. ఈవేళ తిట్టుకుంటే ఏమవుతుంది, అధికారం ఎక్కిన తర్వాత కేసులు వస్తున్నాయి. అది మాట ఏంటంటే ఫ్రీగా వెళ్తుంది కాబట్టి వాడుకోవద్దు. మీరు ప్రజల్లో నాయకత్వం వహించారు, వహించాలనుకున్నప్పుడు అందరితోని మంచిగా ఉంటే రేపు రాబోయే కాలంలో మిమ్మల్ని కూడా ఆదరించవచ్చు ఈ ప్రజలు. అలా ఆ దిశలో వెళ్ళాలి తప్ప పార్టీలు ఏవో చెప్పేయని చెప్పి దోబరా పెట్టుకొని బీసీ వ్యక్తుల్ని తోటి సాటి సోదరులను తిట్టుకుంటే రేపు పొద్దున మీకు వచ్చి మీ మీకు మీకు పడే టికెట్లు, మీకు మీకు పడే ఓట్లు అగ్రకులాలకు పోయిందంటే తర్వాత మనందరం కూడా తలదించుకొని ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి. అందుకని ఎంపీ మాజీ ఎంపీ భరత్ గారికి మీకు ఈ మీడియా ద్వారాగా నేను బీసీ నాయకుడిగా చెప్పేది ఏంటంటే మీరు కూడా కొంచెం ఆలోచించుకొని, ఎందుకంటే రాజకీయంగా ఎలక్షన్ వేరు, ఎలక్షన్ అయిపోయింది ఇప్పుడు Adireddy apparao గారు చెప్పినట్టు ఎలక్షన్ అయిన తర్వాత అందరూ సమానంగా కష్టమని ఎవరైనా గుమ్మం ఎక్కితే ఎవరినైనా ఆదుకునేవాడే నాయకుడు, అంతే తప్ప నువ్వు ఆ పార్టీ ఈ పార్టీ అని ప్రజల్లో పని చేయకపోతే ఆ నాయకుడికి ఎప్పుడు కూడా భవిష్యత్తు ఉండదని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ నేను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక తరపుని అధ్య నేను పనిచేస్తున్నాను. నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. ఇక్కడ ఇక్కడ ఈ రాజమండ్రి నుంచే కాకుండా వైజాగ్ నుంచి అల్లు శంకర్ గారు, అలాగే మన సామర్లకోట నుంచి మన శ్రీ ఆదిరెడ్డి శ్రీను గారు, అలాగే బిక్కవోలు నుంచి మన రెడ్డి మహాలక్ష్మి గారు, అలాగే మా మా ఆధ్వర్యంలో మా ఇక్కడ కాకినాడ మన రాజమండ్రి కిలపతి సీని గారు ఈ కుల సంఘం అధ్యక్షులు ఆధ్వర్యంలో, అలాగే మా ఏటుకూరు నాగమణి గారు కాకినాడ రూరల్ నుంచి తెలుగుదేశం పార్టీ మాజీ మా అధ్యక్ష జిల్లా అధ్యక్షురాలు, మాజీ తెలుగుదేశం జిల్లా అధ్యక్షురాలు, అలాగే మా బీసీ సోదరులందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. Thank you.
ఈరోజు రాజమహేంద్రవరంలో జరిగిన తాండ్ర పాపారాయుడు అలాగే కింజరపు ఎర్రన్నాయుడు గారి విగ్రహాలు మా వెలమ సంఘం అధ్యక్షంలో జరగడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా వెలమ సంఘం అధ్యక్షుడిగా నా ఆధ్వర్యంలో జరగడం ఇది నా అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా రాజకీయ గురువు Adireddy apparao, అలాగే మా రాజకీయ నాయకుడు ఆదిరెడ్డి వాసు గారికి, శంకరారికి, అల్లుబాబు గారికి, కోడబాబు గారికి, సప్పమ్మ గారికి, మిగతా పొరుగుల నుంచి వచ్చిన మా సంఘ నాయకులు పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్క వెలమ సంఘీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ thank you చెప్తున్నాను.
వెలమ.